హలో అందరికీ నమస్తే అండి. బాగున్నారా? నేను బాగున్నానండి. సింపుల్గా లో బడ్జెట్లో Decoration ఇంట్లో ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. లో బడ్జెట్లో బెలూన్స్ Decoration. ముందుగా గోల్డెన్ కలర్ కర్టెన్ తీసుకున్నాను అండి. ఇది ఒక ట్వంటీ టు ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. ముందుగా కర్టెన్ని ఎక్కడైతే డెకరేట్ చేయాలనుకుంటున్నామో అక్కడ అతికిచ్చేసుకోవాలండి. అతికిచ్చేసిన తర్వాత ఈ బెలూన్స్ అన్నిటినీ ఊదుకోవాలండి. ఫిఫ్టీ సరిపోతాయి. ఈచ్ ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి. ఈ విధంగా హోల్స్ ఉన్న టేప్ తీసుకోవాలండి. ఇది థర్టీ రూపీస్లో వచ్చేస్తుంది. గాలి నింపిన బెలూన్స్ అన్నిటినీ ఈ విధంగా ఈ టేప్లో పెట్టేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఒక్కొక్క కలరు ఫోర్ ఫోర్ చప్పున పెట్టానండి నేను. కింద వైట్ ఫోరు, పైన పర్పుల్ ఫోర్ పెట్టాను. ఆ విధంగానే మొత్తం అలానే పెట్టాను. బెలూన్స్లో గాలి పూర్తిగా ఊదకూడదండి, కొంచెం స్పేస్ ఉంచాలి, లేదంటే అవి కట్టడానికి లోపలే పగిలిపోతాయి. ఇక్కడ కర్టన్కి రాడ్ ఉందండి. ఆ రాడ్కి ఒక తాడుతోటి కట్టేస్తున్నాను. దాని బదులు బయట స్టిక్కర్స్ దొరుకుతాయండి టూ సైడ్స్ అతికించడానికి, అవి తెచ్చుకొని కూడా అతికించుకోవచ్చు.
ఈ విధంగా నీట్గా కట్టేశానండి. ఈ విధంగా ఫిక్స్ చేశాను. బెలూన్ ఫుల్గా కాకుండా ఈ విధంగా గాలి నింపితే సరిపోతుందండి, లేదంటే పగిలిపోతాయి. రంగురంగుల బెలూన్స్ తోటి మనమే లో బడ్జెట్లో ఇంట్లో సింపుల్గా ఏ ఫంక్షన్కైనా డెకరేట్ చేసుకోవచ్చు ఈ విధంగా. Thanks for watching. Please like, share, subscribe my channel. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.